హలో అండి, నమస్తే. Welcome back to our channel Aruna Swarnalatha. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? ఇవాల్టి మన రెసిపీ అండి రాయలసీమ స్పెషల్ గోంగూర నిల్వ పచ్చడి అండి. ఎంతో ఈజీగా ఈ నిల్వ పచ్చడిని చేయొచ్చండి. మనం ఈ గోంగూర పచ్చడిలో వేసుకునేటువంటి ప్రతి ఇంగ్రీడియంట్ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. మనం ఈ గోంగూరను ఎక్కువగా తినడం వలన మనకు ఐరన్ అనేటువంటిది ఎక్కువగా వస్తుందండి. రక్తహీనత సమస్య అనేటువంటిది ఉండదు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ గోంగూర నిల్వ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూడండి. ముందుగా మనం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక పాత్రను పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో రెండు గరిటెల ఆయిల్ని పోసుకోవాలండి. ఈ గరిటెలు స్మాల్ సైజు అండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ పోపు దినుసులను వేసుకోవాలండి. ఇవి కొద్దిగా చిటపటలాడేటప్పుడే ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయల్ని ఈ విధముగా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. రెండు కరివేపాకు రెమ్మల్ని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తాన్ని గరిటెతో బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత రెండు టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలండి. చూడండి, మనకు ఈ పోపు మిశ్రమం అయితే తయారైపోయింది. ఇప్పుడు మనం ఇందులో గోంగూరను వేసుకోవాలండి. ఇది ఒక కట్ట గోంగూర అండి. ఈ గోంగూరను నీటిలో బాగా శుభ్రంగా కడుక్కోండి. ఇందులో గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల ఉప్పు వేసుకోవాలండి. అలాగే ఆరు స్పూన్ల కారం కూడా వేసుకోవాలండి. గోంగూర మనకు పులుపుగా ఉంటుంది కాబట్టి ఆరు స్పూన్ల కారం కరెక్ట్గా సరిపోతుందండి. ఈ గోంగూరను మనం ఉడికించుకోవాలండి. అందుకోసం కొద్దిగా వాటర్ను పోసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకొని ఉడికించుకోవాలండి. చూడండి, ఇక్కడైతే మనకు సగమే ఉడికిందండి. ఎందుకంటే వాటర్ కనిపిస్తుంది. ఈ వాటర్ అంతా మొత్తం ఎగురుకుపోవాలండి. చూడండి, మనకు గోంగూర అయితే బాగా ఉడికిందండి. ఆయిల్ మొత్తం పైకి తేలింది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేయించిన పల్లీలను వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి ఈ గోంగూర మిశ్రమాన్ని కూడా ఇందులో వేయాలండి. ఇప్పుడు వీటిని కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం పోపు వేసుకోవాలండి. పోపు కోసం మనం ఇప్పుడు మనం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని దీని మీద ఒక బాండి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఒక చిన్న గరిటంతా ఆయిల్ పోసుకోవాలండి. ఒక స్పూన్ పోపు దినుసులను కూడా వేసుకోవాలండి. ఇవి వేడై చిటపటలాడుతున్నటువంటి సమయంలోనే వెల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు వీటిని బాగా కలుపుకోవాలండి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలండి. ఇందులో ఒక స్పూన్ మెంతి పొడిని కూడా వేసుకోవాలండి. ఈ మెంతి పొడి అనేది డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పెట్టుకున్నదండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకు ఈ వెల్లుల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలండి. చూడండి, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్నటువంటి ఈ గోంగూర మిశ్రమంలో బాగా కలిపి పెట్టుకోవాలండి. చూడండి, మనకు గోంగూర నిల్వ పచ్చడి అయితే తయారైపోయిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు కూడా ఇలాంటి గోంగూర పచ్చడిని ట్రై చేసి పెట్టండి. ఎన్ని రోజులైనా సరే సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching అండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.